Hello guys, welcome to the channel. So ఈరోజు మనం మహాశివరాత్రి రోజు నా డే వ్లాగ్ అయితే చూద్దాము. సో ఈవినింగ్ అయితే నేను వీర హనుమాన్ టెంపుల్కి అయితే వచ్చాను. ఇది బ్రిక్ఫీల్డ్స్లో ఉంటుంది మలేషియాలో. సో యాక్చువల్గా ఆ రోజు రథం ఊరేగింపు అయితే ఉంది, కానీ చాలా రెయిన్ పడటం వల్ల అనుకున్న టైం కంటే చాలా డిలే అయితే అయిపోయింది. సో నేనైతే టైంకి రీచ్ అయిపోయాను, కానీ రెయిన్ వల్ల అది షూట్ చేయలేకపోయాను. ముందే షూట్ చేసేసాను. యాక్చువల్ ఊరేగింపు అనేది నేను షూట్ చేయలేదు. సో మీకు ఇప్పుడే చూపిస్తాను చూడండి. చాలా బాగుంది నిజంగా. నాకైతే అసలు ఇండియాలో అస్సలు లేను అనే ఫీలింగే రాలేదు, అంత బాగా సెలబ్రేట్ చేశారు నిజంగా. స్వామి చూడండి ఎంత బాగున్నారో. అండ్ ఇదంతా బిఫోర్ celebration స్టార్ట్స్ అనమాట. ఇంకా స్టార్ట్ అయ్యాకైతే వేరే లెవెల్లో ఉండింది. చాలా చాలా బాగుంది నిజంగా. నాకు ఇది ఫస్ట్ టైం శివరాత్రి మలేషియాలో చూడటము, బట్ నాకు అసలు చాలా బాగా నచ్చింది. ఇది పామ్కోట్ దగ్గర ఉండే శివాలయం అన్నమాట. సో అక్కడ కూడా వెళ్ళాము. ఇక్కడ నుంచి తర్వాత నేను కరెక్ట్గా ఈవినింగ్ అభిషేకం టైంకి అయితే వెళ్ళాము. సో మీరు చూడొచ్చు.
Om namashivaya. Om namashivaya. Har Shambho Mahadeva.
Om Namah Shivaya. Om Namah Shivaya.
Om namashivaya.
Om Namah Shivaya.
Om namashivaya.
Next మేము ఇక్కడ శివరాత్రి ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తుంటే నియర్ బైలో బ్రిక్ఫీల్డ్స్లోనే ఇక్కడ వచ్చామన్నమాట. సో ఇక్కడైతే మనకి టికెట్ తీసుకోవాలి, ఇది ఫ్రీ అయితే కాదు. సో మేమైతే 2 పర్సన్స్కి కలిపి టికెట్ తీసుకున్నాము, కాంబో ఉంటే. సో ఇది మొత్తం ఈవెంట్ హాల్ అయితే ఇలా ఉంది, మీరు చూడొచ్చు. చాలా పెద్దది అండ్ చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. ఇది వచ్చేసి ఓపెన్ ఏరియాలో అనమాట. సో చాలా పీస్ఫుల్గా అండ్ చాలా గ్రాండ్గా అయితే ఈవెంట్ ఆర్గనైజ్ చేశారు. మనకి వెళ్ళగానే అర్చన టికెట్ కూడా తీసుకోవచ్చు. అర్చన టికెట్ తీసుకున్నాక మనకి అభిషేకం చేపిస్తారు అక్కడ. దాని తర్వాత స్టేజ్ పైకి వచ్చాక మనకి అమ్మవారి దర్శనం ఉంటుంది. అక్కడ మనకి అర్చన అయితే చేస్తారనమాట.
సో స్పెషల్ డే కాబట్టి నేను కూడా అర్చన చేయించుకున్నాను. అమ్మవారిని కూడా చాలా బాగా అలంకరించారు. అమ్మవారి పక్కనే మనకి శివయ్య కూడా ఉన్నారు, మీరు చూడొచ్చు. అలంకారం అయితే చాలా బాగుంది, నిజంగా చాలా పీస్ఫుల్గా ఉంది. అక్కడికి వెళ్ళాక అక్కడ ఆల్మోస్ట్ అక్కడ ఈవెంట్ మొత్తం కూడా మనకి Tamil లో అయితే జరుగుతుందన్నమాట. నాకు బేసిక్గా Tamil అయితే రాదు, కొంచెం అర్థమవుతుంది కానీ అంతగా అయితే రాదు. సో ఈవెంట్ హాల్ మొత్తం మనకి ఇలా ఉంటుంది. ఎక్కడ మొత్తం అన్ని చోట్ల ఆర్గనైజ్డ్గా అయితే ఉండింది. దాంతోపాటు మనకి ప్రసాదం కూడా ఇచ్చారు, అది కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఒకసారి అయితే మొత్తం ఈవెంట్ హాల్ ఒకసారి మీకు రౌండప్ చేసి చూపిస్తాను. ఇది మనకి ఎల్ఈడి స్టేజ్ దాని ఆపోజిట్లో ఉందన్నమాట. సో ఓన్లీ ఫర్ విఐపీస్. దాని పక్కన మనకు కొంచెం షాపింగ్ స్టాల్స్ అవి ఉన్నాయి. అండ్ లాస్ట్లో మనకి ప్రసాదం ఇస్తారు. ఇది వచ్చేసి ఎంట్రీ అన్నమాట. మనం అందులో నుంచి ఎంట్రీ నుంచి లోపలికి వచ్చాము. సో యాంకర్ వాళ్ళు కూడా ఉన్నారు మనకి. సో జాగారంకి దీనివన్నీ కూడా వాళ్ళు అరేంజ్ చేశారనమాట. సో నైట్ మొత్తం ఆ ఈవెంట్ అయితే ఉంది. I think 12 వరకు ఉంది. మేము 12 దాకా ఉండలేదు. అండ్ ఇది వచ్చేసి మనకి ఇచ్చిన ప్రసాదము. ఇది మొత్తం సాత్విక్ ఫుడ్, అంటే ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా చేసింది. లైవ్ డాన్స్ అలాగే సింగింగ్ పర్ఫార్మెన్సెస్ కూడా ఉన్నాయి, డ్రామా కూడా ఉంది. కొన్ని హైలైట్స్ అయితే నేను ఈ వీడియోలో పెట్టా చూడండి. అన్నీ కూడా చాలా బాగా చేశారు. క్లాసికల్ డాన్సెసే బట్ చాలా చాలా బాగున్నాయి. అండ్ ఆ ఎల్ఈడి ఎఫెక్ట్స్ విత్ స్మోక్ లైవ్లో చూసినప్పుడు ఇంకా బాగుంది. నెక్స్ట్ నా ఫేవరెట్ పర్ఫార్మెన్స్, ఆ డే మొత్తంలో నేను చూసిన వాటిలో the best. And worst లాస్ట్లో పెట్టాను.
సో నా ఫేవరెట్ పర్ఫార్మెన్స్ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. మీకు కూడా నచ్చిందా లేదా? నాకైతే లైవ్లో చూసినప్పుడు నిజంగా గూస్ బంప్స్ వచ్చాయి. చాలా బాగా చేశారు నిజంగా డాన్సర్ అయితే. నిజంగా Shiva డాన్స్ చేస్తున్నారేమో అనిపించింది, అంత బాగా అయితే చేశారు ఆయన. అండ్ ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న దాంట్లో మీరు బ్యాక్ డ్రాప్లో చూస్తున్నారు కదా, అది బాటు కేవ్స్ అనమాట. అది నేను ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను, తాయిపూసం festival, అందులో ఉంటుంది, ఒకసారి చూడండి. అమ్మాయిలే కాదండి, క్లాసికల్ డాన్స్ అంటే అబ్బాయిలు కూడా చేస్తారు. వీళ్ళు చాలా బాగా చేశారు నిజంగా. అమ్మాయిల కంటే చాలా టఫ్ స్టెప్స్ అవన్నీ కూడా చేశారు. సో నిజంగా చాలా గ్రేస్ఫుల్గా అయితే చేశారు డాన్స్. నాకు అనిపించింది నేను కూడా ఒకసారి క్లాసికల్ డాన్స్ నేర్చుకుందామని, అంత ఇన్స్పైరింగ్గా అయితే ఉండింది ఈవెంట్. అన్నీ చాలా బాగా చేశారు. సో ఎక్సెప్ట్ ఒక లాస్ట్లో నాకు డ్రామా అని చెప్పేసి ఒక కైండ్ ఆఫ్ స్పీచ్ లాగా చెప్పారు. అది ఏ లాంగ్వేజ్ కూడా నాకు తెలీదు, మీకు తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. తను ఏం చెప్పారో నాకైతే నిజంగా అర్థం కాలేదు. బట్ ఆ డ్రామా బ్రీఫింగ్ వచ్చేసి what is happens once we go to hell, అలాంటి ఒక పాయింట్ మీద she gave something. I'm not sure అది డ్రామానా లేకపోతే స్పీచా or whatever it is. మీరు కూడా లాస్ట్లో ఉన్న క్లిప్ చూసి అదేంటో కొంచెం నాకు కూడా చెప్పండి. ఇక్కడ వరకు వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోకండి, అలాగే షేర్ చేయండి. నా మిగతా వీడియోస్ కూడా చూడండి. Thank you so much and subscribe చేసుకోవడం మర్చిపోకండి.
Tukang tilik pun anda cek horoskop. Di sini hukuman yang setimpal, senang saja. Hari-hari ada horoskop, tetapi tilikan dia selalu salah.